అందరికీ ఆత్మ నమస్కారాలు. Welcome to my channel. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో చూసుకుందాం. ముందు గుమ్మడికాయని బాగా పగలగొట్టేయాలి, రెండు చెక్కలుగా చేసేసి తర్వాత దానిలో ఇలా ఈ గుజ్జంతా పైన ఉన్నటువంటి గుజ్జు, ఆ గింజలు మొత్తం చూడండి ఎలా తీస్తున్నానో అలా తీసేసి పక్కన పెట్టుకున్న తర్వాత అది చిన్న ముక్కలు చేసి ఈ విధంగా ఫుడ్ ప్రాసెసర్లో వేసుకుని దాన్ని చిన్న చిన్న స్లైసెస్గా చేసుకోవాలి, చిన్న ముక్కలుగా చేసుకోవాలి, కూర ముక్కల్లాగా. దాంట్లో చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. ఇప్పుడు వాటిని మన ఇదిగో ఈ విధంగా ఒక గుడ్డలో పెట్టి కట్టేసి కొంచెం ఉప్పేసి, ఆ గుజ్జులో కొంచెం ఉప్పేసి ఒక గుడ్డలో కట్టి ఇదిగో ఇలా చిల్లులు పళ్ళెంలో పెట్టాలి. పెట్టిన తర్వాత దాని మీద ఒక బరువు పెట్టాలన్నమాట. గుండ్రాయి బరువు పెట్టేస్తే ఆ నీళ్ళన్నీ కిందికి దిగుతాయి బాగా. అదిగో చూసారా, పిండుతుంటే ఎలా నీళ్ళు వస్తున్నాయో మొత్తం కిందికి. ఆ నీళ్ళన్నీ తీసేసి అయ్యండి నీళ్ళు, ఆ నీళ్ళన్నీ శుభ్రంగా తెల్లవారిన తర్వాత, అంటే రాత్రిపూట మనం అలా గుడ్డ కట్టేసి ఆ బరువు పెట్టి ఉంచేసేయాలి తెల్లవారిన దాకా. తెల్లవారిన తర్వాత ఆ నీళ్లు తీసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఆ మిక్సీలో మనకు దానికి సరిపడా ఉప్పు, మిరపకాయలు, ఇంగువ వేసి ఇలా మిక్సీ వేసుకుని పిండిలో కలిపేయాలి. రాత్రి నేను 2 కేజీల మినపప్పు నానబోసాను అనమాట. అది పొద్దున్నే గ్రైండర్ వేసుకున్నాను. దాంట్లో ఈ మిరపకాయల కారం, ఈ రాత్రి మనం పెట్టినటువంటి ఈ బూడిది గుమ్మడికాయ తురుము, మనం ఫుడ్ ప్రాసెసర్లో ఆ తురుము పట్టాం కదా, ఆ తురుము కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తం కిందికి పైకి కిందికి పైకి మొత్తం శుభ్రంగా అది ఆ మిరపకాయల కారము, అలాగే బూడిది గుమ్మడికాయ తురుము మొత్తం కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పైకి తీసుకెళ్దాం. అంతే. ఇలా ఒక పాలిథీన్ షీట్ పరుచుకుని పైన దాని మీద వడియాలు పెట్టేయడమే. ఎంత సింపుల్గా ఉంది కదండి, కమ్మటి వడియాలు క్షణంలో రెడీ. ఇంకంతే, ఒక ఎండ ఎండబెట్టుకోవటం, ఒకవేళ ఎండకపోతే రెండో రోజు ఎండబెట్టుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా తినండి. Okay, thank you for watching.